అందరికీ జై శ్రీరామ్. ఇప్పుడు మీరు చూస్తున్నది సత్యసాయిరాం భక్తులు గురు పౌర్ణమి సందర్భంగా మన ధర్మవరం నుంచి పుట్టపర్తికి, అంటే పుట్టపర్తి సాయిరాం మందిరం వరకు పాదయాత్రలో వెళ్ళాలని, అంటే శనివారం బయలుదేరి ఆదివారం గురు పౌర్ణమి, గురు పౌర్ణమికి సత్యసాయిరాం మందిరం దాకా వెళ్ళాలని పాదయాత్ర ఏర్పాటు చేసి అందరూ కూడా నడుచుకొని వెళ్ళడం జరిగినది. అందులో చాలామంది పాల్గొన్నారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, చిన్నపిల్లలు కూడా చాలామంది వచ్చారు. అంటే దాదాపు ఎర్రగుంట దాకా వచ్చారు పిల్లలంతా కలిసి. మళ్ళీ అక్కడి నుంచి బసంపల్లి, కొచ్చెరువు, అలాగా స్టే వచ్చి కొచ్చెరువులో అనమాట. మళ్ళీ మార్నింగ్ అంటే ఆదివారం మార్నింగ్ మళ్ళీ సాయిరాం దర్శనానికి వెళ్తాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, సాయిరాం భజనలు చేసుకుంటూ కూడా కాలినడకన సత్యసాయిరాం భక్తులంతా కలిసి పుట్టపర్తికి బయలుదేరారు. ఈ కార్యక్రమంలో దాదాపు 45 మంది దాకా, అంటే స్టార్టింగ్లో వచ్చి పిల్లలు అంతా కలిసి దాదాపు ఒక 100 మెంబర్స్ ఉంటారు. ఇంకా రాంగ రాంగ పిల్లలు అంత దూరం నడచలేరని ఎర్రగుంట దాకా, ధర్మవరం ఎర్రగుంట దాకా వచ్చారు. ఎర్రగుంట దాటిన తర్వాత 48 మంది దాకా పుట్టపర్తికి వెళ్తున్నారు. అందులో భాగంగా శనివారం అంటే గురు పౌర్ణమికి ముందు రోజు కొచ్చెరువులో నైట్ స్టే చేసి మార్నింగ్ బయలుదేరి, అంటే గురు పౌర్ణమి అంటే ఆదివారము సత్యసాయిరాం దర్శనం కోసం వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఫుల్ వీడియో ఉంది, చూడండి.
స్లోగా స్లోగా.
అన్నట్టు చెప్పడం మీ అందరికీ ఒకటి మర్చిపోయాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అక్కడ శునకం, శునకం అంటే కుక్క. ఆ కుక్క ఎర్రగుంట, అంటే నేను చూసినది ఎర్రగుంట, ఖచ్చితంగా ఎర్రగుంటతో మా బ్యాచ్లో జాయిన్ అయ్యి దాదాపు కొత్త చెరువు దంక, అంటే మేము కొత్త చెరువుకి వెళ్ళి రిటర్న్ వచ్చేసామన్నమాట.
మార్నింగ్ పని ఉందని సాయిరాం దర్శనానికి వెళ్ళలేదు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది మాతో పాటు కొత్త చెరువు అంటే 28 కిలోమీటర్లు మాతో పాటు వస్తూనే ఉంది, వస్తూనే ఉంది, వస్తూనే ఉంది. మేం షాక్ అసలు. 28 కిలోమీటర్లు వచ్చిందంటే అది తాళం సౌండ్ వింటేనే మాతో పాటు రెయ్యని వచ్చేస్తుంది అసలు. దానికి ఎంత భక్తి ఉంది, ఏం కథ చూడండి మీరే. దాదాపు 28 కిలోమీటర్లు. మళ్ళా మార్నింగ్ వీళ్ళు స్టార్ట్ అయితే వాళ్ళతో పాటు వెళ్ళాలనే అనుకుంటుంది ఆ కుక్క శునకం. ఏ జన్మ పుణ్యమేమో మీరు నమ్ముతారో లేదో కానీ నిజం. కావాలంటే నా దాంట్లో టైమింగ్ ప్రతి వీడియో కింద టైమింగ్ ఉంటుంది. ఆ టైమింగ్తో పాటు చూడండి, కొత్త చెరువులో నేను వెళ్ళేదాకా, కొత్త చెరువులో వెళ్ళే అక్కడ స్టే చేసేంత వరకు కూడా ఆ శునకం మాతో పాటే వచ్చింది. అసలు మేమైతే షాక్. ప్రతి ఒక్కరూ మేము కూడా నడచడానికి డల్ అయిపోయాము అనమాట. నడచలేక డల్ అయిపోయాము. కానీ ఇది మాత్రం మా అందరికంటే ముందు, ఇప్పుడు భజన చేసుకుంటూ ముందర వెళ్తుంటారు కదా, అందరికంటే ముందు ఫుల్ ఫాస్ట్గా వెళ్తుంది. ఎవరైనా స్లో అయితే పిలుస్తుంది, బాబు బాబు రాండి రాండి. అసలు మేమైతే షాక్. అంత లాంగ్ వచ్చిందంటే 28 కిలోమీటర్ల వరకు ధర్మవరం ఎర్రగుంట దగ్గర నుంచి అంత లాంగ్ వచ్చిందంటే మేమైతే ఫుల్ షాక్. మరి అది ఏ జన్మలో పుణ్యమో తెలియదు కానీ అంతవరకు మాతో పాటు వచ్చి మరి మార్నింగ్ మా బయలుదేరితే సాయిరాం భక్తులు వాళ్ళతో పాటు మరి పుట్టపర్తి దాకా వెళ్ళేదాకా వచ్చింది. అంత ఉంది అది. మరి ఏ జన్మలో పుణ్యము. తాళం సౌండ్ వినిపిస్తేనే చాలు, ఎక్కడన్నా మేము అంటే కాళ్ళు నొచ్చి కొద్దిసేపు కూర్చుంటాం కదా, అట్లా కూర్చున్నంతసేపు ఊరికే ఉంటుంది. ఎవరైనా కానీ ఇంకా లేచి తాళం అలా సౌండ్ చేస్తే చాలు లేచి లైన్లోకి వెళ్ళి, లైన్ ఇప్పుడు లైన్ ఇట్లా నిలబడతాం కదా, అక్కడికి వెళ్ళి లైన్లోకి వచ్చేస్తుంది డైరెక్ట్. అంత బాగా వచ్చి మాతో పాటు పాల్గొనింది. చాలా చాలా సంతోషమైంది మాకు. అది ఏ జన్మలో పుణ్యమో మరి తెలియదు. దానికి ఏమంటే ఉండేది కూడా 3 కాళ్ళే, మరి 4 కూడా లేవు. చూడండి, చూస్తున్నారు కదా, ఇదిగోండి చూడండి, ఇది ఎర్రగుంటలో ఇక్కడ స్టార్ట్ అయింది. మేమైతే షాక్. మాతో పాటు వస్తుంది వస్తుంది వస్తూనే ఉంది. ఇప్పుడు మేము స్టేజ్ కొత్త చెరువు వరకు కూడా వచ్చిందంటే అసలు ఫుల్. నా వీడియోలో ప్రతి దాంట్లోనూ టైమింగ్తో పాటు చూడండి, మీకు ఏమన్నా డౌట్ ఉంటే తెలుస్తుంది. కొత్త చెరువులో స్టే చేసేంత వరకు వచ్చింది. అదే ఒక కాళ్ళు లేదు దానికి, 3 కాళ్ళు మాత్రమే. మరి ఎంత ఉందో ఏమో, మరి అది ఏం పుణ్యం చేసుకోండి అదే ముందు జన్మలో తెలియదు. కానీ ఇదిగోండి చూస్తున్నారు కదా, కొత్త చెరువు వరకు మరి సాయిరాం స్టే చేసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ కూడా బయలుదేరేలాగా ఉంది అది. అంతా మేము ఎక్కడ తింటే అక్కడే ఉంటుంది. తినడానికి వెళ్తాం కదా, ప్రతి ఒక్కరి దగ్గరికి పోయి పలకరించుకొని వస్తుంది. మళ్ళీ అందరూ బయలుదేరితేనే వచ్చి పదండి పదండి పదాం పదండి పదాం పదండి అంటుంది ఇట్లా. అదే ముందర అందరికంటే ముందరే, వెనక మాత్రం ఉండదు, ముందర వెళ్తూనే ఉంటుంది అసలు. మీరు కావాలంటే నా వీడియోలో వాటర్ మార్క్ ఉంటుంది, అక్కడ చూడండి. టైమింగ్తో పాటు వచ్చి ఉంటుంది. మార్నింగ్ 9 నుంచి ఇప్పుడు 4 అంటే మేము కొత్త చెరువులో స్టే చేసాము, అక్కడి దాకా కూడా మాతోనే వచ్చింది. చూస్తున్నారు కదా శునకం. మరి ఏ జన్మలో చేసిన పుణ్యమో తెలియదు కానీ మాతో పాటు అది కూడా వచ్చడానికి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
గట్టిగా గట్టిగా జై సాయిరామ్, జై సాయిరామ్. Slow slow.